జాగ్రతే జ్యోతిష్కురం దాసాదయామి జ్యోతిర్విదం దాసాదయామి భాస్వతీం దాసాదయామి జ్వలంతీం దాసాదయామి మల్మలా భవంతీం దాసాదయామి దీప్యమానాం దాసాదయామి రోచమానాం
నమోస్తుతే.
శివో నామ రూపాభ్యాం
సర్వమంగళ
రాహిమాన్
నరకాద్ఘోరా దివ్యై జ్యోతిర్నమో.
జ్యోతిర్.
శివోహం కార్యక్రమానికి చేసిన గౌరవ మంత్రివర్యులు కళాకారులని అభినందించి ఒక ఇక్కడ జరిగేటువంటి ఒక ఈ కార్యక్రమానికి శివార్చన జరిగేటువంటి ఒక కార్యక్రమాన్ని వారు కలుస్తూ ఆశీర్వదిస్తూ అభినందిస్తూ ముందుకు వెళ్ళమనేటువంటిది.
వరకు పన్నెండు గంటల పాటు నిరంతర సాంస్కృతిక ఉత్సవాలలో పాల్గొనే కళాకారులందరికీ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన శుభ స్వాగతం పలుకుదాం. అలాగే వేములవాడ శాసనసభ్యుడిగా తనదైన బాణిని వినిపిస్తున్నటువంటి.
ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రభుత్వ పక్షాన అన్ని ఏర్పాట్లు, అటు భక్తి పారవశ్యానికి సంబంధించి భక్తి దేవాలయం ప్రాంగణం అంతా కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించబడ్డాయి. నగరంలో కూడా అందరూ వచ్చే భక్తుల సౌకర్యార్థం కూడా అన్ని వసతులు కల్పించబడ్డాయి. వాటితో పాటుగా కొంత దైవభక్తికి సంబంధించిన ఈ యొక్క క్షేత్రానికి సంబంధించిన విశిష్టతను చెప్పే కొన్ని సాంస్కృతిక కార్యక్రమాల్ని తెలంగాణ ప్రభుత్వం పక్షాన, సాంస్కృతిక శాఖ పక్షాన హరికృష్ణ గారు ఈరోజు ఇప్పుడు ప్రారంభించినటువంటి ఇవి రేపు మొత్తంగా ఎల్లుండి శివరాత్రి ముగిసే వరకు కూడా జాగరణ సమయం మొత్తంలో ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి శైవ భక్తులందరికీ వేములవాడ శాసనసభ్యుడిగా ఆది శ్రీనివాస్ గారు, ఈవో గారు, పాలకవర్గం అంటే ఏదైతే ఉత్సవ కమిటీ ఉందో వారు, నేను అందరూ కూడా పేరు పేరున రండి, ఈ యొక్క వేములవాడ రాజన్న ఆశీర్వచనం తీసుకోండి, మీకు ఒక భక్తితోటి తప్పకుండా శుభం జరుగుతుంది అనేటువంటి మాటని ఈ సందర్భంగా ఆ భక్తుడిగా ప్రజలందరికీ కూడా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పాల్గొన్న అందరికీ కూడా శుభాకాంక్షలు, నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.